ABN ఆంధ్రజ్యోతి కార్యాలయం ముందు హై టెన్షన్ నెలకొంది. హైదరాబాద్లో ఏబీఎన్ ఆంధ్రజ్యోతి కార్యాలయం ముందు పోలీసులు మోహరించారు. రాధాకృష్ణ తొలి పలుకు కథనం, బీఆర్ఎస్ నేతల ముట్టడి నేపథ్యంలో ఆంధ్రజ్యోతి ముందు పోలీసులు భద్రత కల్పించారు. తాజాగా గులాబీ పార్టీని ఉద్దేశించి ఆంధ్రజ్యోతి పత్రిక అలాగే ఏబీఎన్ ఛానల్లో ప్రత్యేక కథనాలు వచ్చాయి. తెలంగాణ అంటే గులాబీ పార్టీ జాగీరా అనే శీర్షిక పెట్టి మరీ రాధాకృష్ణ ప్రత్యేక ఆర్టికల్ రాశారు. దీంతో గులాబీ పార్టీ నేతలు ఆంధ్రజ్యోతి ముట్టడికి కూడా పిలుపునిచ్చినట్లు తెలుస్తోంది.
మననం వానా జై బోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణ.